హలో అండి, welcome to our channel Siri Ramesh Love Life. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక ఇది మా సాటర్డే వ్లాగ్ అనమాట. ఆ రోజు మేము విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగే సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. మరీ తొందరగా స్టార్ట్ అయినా మంచు కదా పిల్లలతో అని చెప్పి ఇంకా సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. అప్పటికే ఇంకా కొంచెం కొంచెంగా మంచు అయితే పోతూ ఉందన్నమాట. ఇక మంగళగిరి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా విజయవాడ అయితే వచ్చేసామండి. ఇది విజయవాడ బ్యారేజ్ తెలిసిందే కదా మీ అందరికీ. మేమైతే మంగళగిరిలో ఉంటాము. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మేమైతే మంగళగిరిలో ఉంటామండి. మా హస్బెండ్ ఈస్ట్ గోదావరి, మాది వెస్ట్ గోదావరి. మా ఇద్దరం కలిసి ఇప్పుడు మంగళగిరిలో అయితే ఉంటున్నాము, మా హస్బెండ్ జాబ్ పర్పస్ మీద. ఇక మేమైతే అసలు మొన్న అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళాలన్నమాట. అయితే బైక్ ఒక్కటే ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు మరి బస్సుకు వస్తామన్నారు, కానీ వద్దులే ఎందుకని చెప్పి ఇంక మేము మీరు వెళ్ళండి బైక్ మీద అని వాళ్ళని వెళ్ళమని ఇంక మేమైతే ఆగిపోయాము. అప్పుడు మా చిన్నోడికి కూడా కొంచెం కోల్డ్గా ఉంది, అందుకని వెళ్ళలేదన్నమాట. ఇంక అప్పటి నుంచి మా హస్బెండ్కి వెళ్ళాలి వెళ్దాం అదే వెళ్ళాలి అనుకొని వెళ్ళలేదు అనేసి కొంచెం ఫీలింగ్ వస్తుందంట. వెళ్దాం ఇంకా ఒకసారి దర్శనం చేసుకొని వద్దాం అనేసి అన్నారు. సరే అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ముందు రోజు ప్లానింగ్ అంతే ఇదంతా. ఇక వచ్చేసామండి ఇంక టెంపుల్ దగ్గరికి. ఇదిగో ఇక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, ఇక్కడే మనకి తల వెంట్రుకలు తీయించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ తలనీలాలు ఇచ్చేసి ఈ ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళాలన్నమాట. ఆ పక్కన మెట్ల దారి కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను క్లియర్గా. ఇంక మేము బైక్ మీద, అలాగే ఇంక మనకి తలనీలాలతో కూడా పని లేదు కదా, ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదంతా కూడా మనకి కృష్ణా నది అనమాట. చాలా బాగుంటుందండి చూడడానికి వ్యూ అయితే భలే ఉంటుంది. ఇంక మేము ఆ రోడ్లోంచి ఇటైతే క్రాస్ అయ్యి వచ్చేస్తున్నాము. మనకి తలనీలాలు ఇచ్చే పని ఉంటేనే మనకి లేట్ అవుతుందండి, లేకపోతే డైరెక్ట్ మనం దర్శనానికే వెళ్తాం కాబట్టి ఇలా ఎర్లీగా వచ్చినప్పుడు మనకి తొందరగానే అయిపోతుంది అనమాట దర్శనం. అంటే ఆ రోజు ఉండే క్రౌడ్ బట్టి కూడా ఉంటుంది. మరి ఎలా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది చూడాలి. మా హస్బెండ్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్కి, మనం సిక్స్ థర్టీ కల్లా టెంపుల్లో ఉంటే చాలా తొందరగా అయిపోతుంది, అసలు ఎవ్వరు ఉండరు అనేసి అన్నారు. కానీ ఇంకా మాకు పిల్లలతో కదా ఇంకా కుదరలేదనమాట. ఇంకా టిఫిన్స్ కూడా ఏమీ చేయలేదండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండానే ఇంక వచ్చేసాము, దర్శనం చేసుకున్నాక తిందాంలే ఇంటికి వెళ్ళని. ఇంక చూసారు కదా, ఇటైతే ఎంటర్ అయిపోతున్నాము. మనమైతే బైక్స్ మీద వెళ్ళే వాళ్ళము ఇటు ఇటు వెళ్ళిపోవాలి. అదే ఇటు చూడండి, అగో మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్ల మీద నుంచి వెళ్ళాలనుకుంటే నడిచి వెళ్ళే వాళ్ళు మెట్ల మీద నుంచి కూడా వెళ్ళిపోతే మనం డైరెక్ట్ అక్కడ కలుస్తారనమాట. ఈ ఈ రోడ్డు చివరి కలుస్తారు. ఇక్కడ అయితే మనం ఇంక ఇలాగ డౌన్ నుంచి అప్ పైకి పైకి వెళ్తా ఉంటామన్నమాట. మనం ఇప్పుడు చాలా కింద నుంచి వచ్చామన్నమాట. ఇప్పుడు మనమైతే కొండ ఎక్కుతున్నాము. చాలా బాగుంటుందండి. మేమైతే అప్పుడు నడిచి వచ్చినప్పుడు ఆ మెట్ల సైడ్ ఏం వెళ్ళకుండా ఇటే వచ్చేసామన్నమాట మేము ఆ రోజు.
మా చిన్నోడికి తలిచ్చినప్పుడు అయితే ఇంకా కొంచెం లేట్ అయింది. ఎందుకంటే మేము రావడమే కొంచెం లేట్ అయిపోయింది మాకు. అలాగే అక్కడ తలనీలాలు డాడీ అలాగే చిన్నోడు ఇద్దరు ఇచ్చారు. ఇక అప్పుడు కొంచెం లేట్ అయిందనమాట. వాడికి సెకండ్ పుట్టు వెంట్రుకలు తీపించాము ఇక్కడ మేము. అప్పుడే అలా సూర్యోదయం అవుతూ ఉందనమాట. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అండి. మేము స్లిప్పర్స్ అయితే నార్మల్గా బైక్ పార్క్ చేసిన దగ్గరే పెట్టేసుకున్నాము. అయితే ఏమైందంటే మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి మా చెప్పులు ఏమీ లేవన్నమాట, ఒక్కరివి కూడా. ఇక డాడీవి అనుకుంటా ఒక్కరివే ఉన్నాయి, ఇంకెవరివి లేవు. మొత్తం ఎక్కడుంటాయా అని వెతుక్కుంటే మాకు ఆ చివరిన పడేశారనేసి తెలిసింది. అక్కడికి వెళ్ళి ఎలా వెతుక్కున్నామంటే స్లిప్పర్స్ని చాలా కోపం వచ్చిందండి మా అందరికీ. చిన్న పిల్లల చెప్పులు కూడా వదలలేదు. ఈ స్టాండ్స్లో పెట్టుకుంటేనే ఉంటున్నాయి. ఇదైతే సెల్ ఫోన్ అండి. సెల్ ఫోన్స్ ఇక్కడ ఫైవ్ రూపీస్ ఒక్కొక్క ఫోన్కి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ స్టాండ్లో అయితే స్లిప్పర్స్ పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలాగే స్టాండ్లోనే పెట్టుకోండి, బయట పెడితే వాళ్ళు ఉంచట్లేదు. అప్పుడు మాతో పాటు చాలా మంది పడేస్తే అందరూ వెతుక్కున్నారు పాపం. మీరైతే చూసుకోండి కొంచెం. ఇక మా దర్శనం అయితే అయిపోయిందండి. చాలా బాగా జరిగింది దర్శనం. జనాలు ఉన్నారు కానీ బాగానే మా దర్శనం అయితే తొందరగానే కంప్లీట్ అయిపోయింది, అక్కడ ఆగకుండా. ఇక కాసేపు అయితే ఇక టెంపుల్లో టెంపుల్ బయట కూర్చోవాలి కదా, ఇంకా లోపలైతే కూర్చున్నాం మేము. కూర్చున్న తర్వాత ఇక్కడ ఉమామహేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు నేను. సరే ఒకసారి చూపిస్తాను వెళ్దామా అనేసి అడుగుతున్నారు మా హస్బెండ్. సరే వెళ్దామని చెప్పి ఇక్కడ ఇక ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాము. నా ఫోన్ అయితే బయట పెట్టేసాము, తీసుకురాలేదు, మా హస్బెండే తీసుకొచ్చామన్నమాట. ఇక ఇక్కడైతే మేము ఉమామహేశ్వర స్వామి దర్శనం కూడా చేసేసుకొని ఇక్కడైతే మేము ప్రసాదాలు తీసుకున్నాం అనమాట. లడ్డూలు, ఇంకా మా పిల్లలకి లడ్డూలు అంటే చాలా ఇష్టం అండి, చెరొకటి తీసుకున్నారు. అలాగే చక్కెర పొంగలి, ఇంకా పులిహోర ప్యాకెట్స్ కూడా తీసుకున్నాం అనమాట. చూడండి ఇవైతే పులిహోర ప్యాకెట్స్. అలాగే మనకి చక్కెర పొంగల్ వచ్చి విస్తరాకులు ఉంటాయి కదా, వాటిలో అయితే ప్యాక్ చేశారు. చాలా బాగుందండి చక్కెర పొంగల్ అయితే. ఇంకా కావాలని అడుగుతున్నారు మా పిల్లలు, కాకపోతే అక్కడ అయిపోయినాయి. మేము ఒక్కటే తీసుకున్నాము. ఇంకా అది తినేసాక వాళ్ళకి చాలా బాగా నచ్చిందంట. మా అభి ఇంకా కావాలి ఇంకా కావాలి అంటున్నాడు. మరి బయట ఉంటాయేమో చూసి తీసుకోవాలి ఒక ప్యాకెట్ అయినా. ఇక తర్వాత ఇదండి టెంపుల్ అయితే చాలా బాగా దర్శనం అయింది. ఇంకా మేము లంచ్కి అయితే ఉండట్లేదు, ఇంకా అప్పుడు మాకెంతో అవ్వలేదు టైము, సెవెన్ థర్టీ నైన్ నైన్ అయినట్టుంది అంతే. ఇక తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోవాలి. ఇక ఒకసారి ఇక్కడైతే మేము సెల్ఫీ తీసేసుకుంటున్నాము. ఇక బయటకైతే వచ్చేసామండి. ఇంకా బయటికి వెళ్ళి బైక్స్ అవి తీసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా టిఫిన్ ఏమి చేయలేదు కదా పాపం మా పిల్లలు కూడా ఏం తినలేదు. కొంచెం ఆ ప్రసాదమే తిన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ చక్కెర పొంగల్ అన్నాను కదా, ఒకసారి వెళ్ళి అడుగొస్తాను ఆగు కౌంటర్లో అని వెళ్తే అక్కడ చక్కెర పొంగల్ అయితే ఉంది. ఇక రెండు ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నారు, రెండు పొట్లాలు అయితే. ఇక అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళాలి, ఇంటి దగ్గర టిఫిన్స్ వేయాలి, లంచ్ ప్రిపేర్ చేయాలి, చాలా పని అయితే ఉంది. ఇక మనం ఇందాక కొండ ఎక్కాం కదండి, ఇప్పుడైతే కొండ దిగుతూ ఉన్నామన్నమాట. కార్స్ కానీ బైక్స్ కానీ ఏవైనా సరే ఇక్కడ వరకు అయితే మనం తీసుకొచ్చేయచ్చు. విజయవాడ టెంపుల్ ఏంటంటే మేము ఇదివరకు వచ్చేటప్పుడు, అంటే మా పెళ్ళి అవ్వకముందు వచ్చేటప్పుడు అయితే మేము మా పిన్ని వాళ్ళు ఉండేవారు ఇక్కడ, మా పెద్దత్త వాళ్ళ కూతురు. అక్కడికైతే వచ్చేసి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేవాళ్ళము. స్నానాలు అయితే ఇక్కడే చేసేవాళ్ళంలేండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్నానం చేయడం చాలా మంచిది, కానీ వాటర్ అయితే ఎలా చేసేస్తారంటే అస్సలు నీట్గా ఉంచరండి. దాంట్లోనే తల వెంట్రుకలు, దాంట్లోనే అన్నీ వేసేసి పిల్లలకైతే ఒకవేళ మీరు ఇక్కడ తల వెంట్రుకలు తీయించినప్పుడు తల వెంట్రుకలు తీయించే దగ్గరే పైనే మనకి హాట్ వాటర్ వస్తున్నాయి, అలాగే కూల్ వాటర్ కూడా వస్తున్నాయి. పిల్లల కోసం అయితే చూసుకొని హాట్ వాటర్ ఉంటాయి ఒక బిల్డింగ్లో అయితే, ఒక స్టేర్లో అయితే, అక్కడే ఆ బిల్డింగ్లోనే ఒక ఫ్లోర్లో అయితే ఉంటాయి. చూసుకొని మీరు వెళ్ళి పిల్లలకైతే వేడి నీళ్ళతో అయితే స్నానం పోయండి, వాళ్ళకి మంచిది. లేదంటే వాటర్ తేడా చేసేస్తాయి కదా. మేమైతే అప్పుడు అలాగే చేసామన్నమాట. హాట్ వాటర్ ఫ్లోర్ మేము తీయించిన దగ్గర లేకపోతే దాని కింద ఫ్లోర్కి వెళ్తే అక్కడ కనుక్కున్నాము, అక్కడ ఉన్నాయంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి మా చిన్నోడికి అయితే అక్కడ స్నానం పోసామన్నమాట. ఇక్కడ అలా అయితే బాగానే ఉంది. అంటే ఇదివరకు అయితే అక్కడే చేసేవారు, కానీ తల వెంట్రుకలు తీయించుకున్న, అదే పుట్టు వెంట్రుకలు తీయించుకున్న వాళ్ళు ఏంటి, మా తల తీయించుకున్న వాళ్ళు ఇప్పుడైతే ఆ బిల్డింగ్లోనే చేసేస్తున్నారు. ఇక ఇక్కడైతే చాలా తీర్థం ఉంటుంది బయట. మనం విడిగా వచ్చామనుకోండి ఆ తీర్థము అవి చూసుకొని గట్టా వెళ్తాము. అంటే మేము ఇదివరకు విడిగా వచ్చేవాళ్ళం కదా, ఊరి నుంచి వచ్చేవాళ్ళం కదా, ఇంకా అంత కొత్తగా ఇక్కడ ఏదో ఒకటి కొనుక్కెళ్ళాలి ఇంటికి అన్నట్టు వెళ్ళేవాళ్ళము. ఇప్పుడైతే ఇక్కడే కాబట్టి మేమైతే ఇంకా అక్కడ ఆగట్లేదు. ఇక తర్వాత ఇంటికి వచ్చేసి పెసరట్టు అలాగే చట్నీ అయితే ప్రిపేర్ చేసి త్వర త్వరగా మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇక పాపం మా అభి అయితే అలిగాడండి. ఎందుకు అలిగాడో నాకైతే గుర్తులేదు అసలు. కొంచెం ఒక త్రీ డేస్ అలా అయిపోయింది కదా, ఫోర్ డేస్ అయిపోయింది, నాకేం గుర్తు రావట్లేదు ఎందుకు అలిగాడో. ఇక వచ్చేటప్పుడు మేము కొన్ని కూరగాయలు లేకపోతే కూరగాయలు అలాగే కందిపప్పు అవన్నీ తీసుకున్నాము. ఇంకా ప్రసాదాలు అయితే ఇంక మీకు చూపిస్తున్నాను. రెండైతే చక్కెర పొంగల్ ప్రసాదాలు తీసుకున్నాము, పులిహోర ప్యాకెట్లు ఒక రెండు, అలాగే లడ్డూలు ఒక రెండు అలా తీసుకున్నాం అనమాట. తర్వాత ఇంక మా పిల్లలైతే పెసరట్టు సరిగ్గా తినలేదండి, కొంచెం కొంచెమే తిన్నారు. ఇంకా సర్లే అనేసి బనానా అయితే కట్ చేసిద్దామని బనానాస్ అయితే కట్ చేస్తున్నాను. వీళ్ళకి నార్మల్గా ఇస్తుంటే మా చిన్నోడు మొత్తం దాన్ని పిసికేసి పడేస్తున్నాడు. అలా కాకుండా ఇలా కట్ చేసిద్దాము, నా ఫోర్క్ ఇచ్చేస్తే దాంతో తింటారు కదా అని చెప్పి ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేయడమే మంచిదైంది, చక్కగా తిన్నారు. ఇక మా అభిని వీడియో తీ తల్లి అంటే వీడియో అయితే తీస్తున్నాడు. అంత చిన్న పిల్లోడైనా నా అభి తల్లి బంగారు తల్లి అండి, ఏం చెప్పినా వాడు త్వరగా అర్థం చేసుకుంటాడు. ఇక ఫస్ట్ అయితే మా అభికి ఇచ్చే సారీ మా చిన్నోడికి అయితే ఇచ్చేసాము. తర్వాత అయితే ఇక మా అభికి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా చక్కగా ఫోర్క్ పెట్టుకొని ఇద్దరు తిన్నారు. ఈ వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి డైలీ వ్లాగ్స్ అయితే పెడతాను కంపల్సరీ. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మీ లైక్ అయితే నాకు ఒక సపోర్టింగ్గా ఉంటుంది. ఇక్కడ వరకు వ్లాగ్ చూసినందుకు చాలా చాలా thank you అండి. ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.